ఏయ్, ఏం చేస్తున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఊరెందుకు వేసుకుంటున్నావు?
ఉరి నేను ఎందుకు వేసుకుంటున్నా? ఉయ్యాల కడుతున్నా.
ఎందుకు?
మనకి బిడ్డలు పుడతాను గ్యారంటీ పోదు కదా, అందుకని నేనే ఊగుతా.
నా కర్మ, సిగ్గు లేకపోతే సరే. ఎందుకు వచ్చినట్టు ఏళ్ళు వచ్చాయి, చిన్నపిల్లల ఉయ్యాల ఊగుతుందట.
నువ్వు ఊగుతావు?
నేనా?
పోనీ నన్ను ఊపుతావు?
చెప్పా.
నువ్వేం మొగనివయ్యా, నువ్వు ఊగవు నన్ను ఊపు. జర ఊపు వస్తుంది, వెనక నుంచి నూక రాదు.
నూకుతా నూకుతా.
అమ్మా అమ్మో అమ్మో,
అరవకు. ఏమైంది?
ఏమైందని మెల్లగా అడుగుతావు? నడు అలవా లెక్కనైంది. ఆయన ఆడపిల్ల ఆడదంటారు.
సర్లే, పొరపాటు అయిపోయింది లే.
అమ్మా అయ్యో, ఎట్టలేస్తా? ఎన్న పూస కలుక్కుమన్నది. జర లేపి మంచం మీద పండ పెట్టరాదు. అమ్మో అమ్మో, అయ్యో అయ్యో,
ఏం తింటుందో, ఎంత బరువు ఉంది.
అమ్మో, బొక్క ఎరిగినట్టుంది.
ఏ విరిగింది?
అదేనయ్యా, నడ్డి దగ్గర హడ్డి ఇరిగినట్టుంది. సరేనా, రాయి రాదు.
ఏం రాయలే?
అమ్మో, అల్వారాయ్. ఏం ఓడమయ్యా నువ్వు? కళ్ళ నడుమంతా పచ్చడి చేస్తావు గాని మందు రాయడం తెలియదా?
అరవకు, రాస్తాను.
అమ్మో, అయిపోయిండు. డింగడిక డింగ అజమడిక జంబ. అమ్మా అమ్మో అమ్మా అమ్మా, అయ్యో, అవ అవ అమ్మా, మెల్లగా, ఆహా మెల్లగా, కింద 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 కింద, పైకి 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 పైకి, మెల్లగా మెల్లగా, అది, ఆహా మెల్లగా, అయ్యో, అమ్మా, అయ్యో, ఆహా, ఏమి రాసినావయ్యా మొగుడా. ఆహా, ఓహో,
చిచి, నో, నెవర్. నేను ఆడదానికి లొంగిపోయేంత సన్నాసిని కాదు.
అమ్మా, అబ్బా.
Good morning sister. Good morning.
అగో, పొద్దుగాల అక్కలిద్దరు కోపలు పట్టుకుని నిలబడ్డరు.
నీకేది ఇష్టమో తెలియక సుస్మిత టీ, నేను కాఫీ తీసుకొచ్చాం.
గట్లా?
తీసుకో.
ఇప్పుడు వద్దులే.
రాత్రి అంతా ఓకేనా?
అదే అదే.
ఓ గదా మస్తు నిద్ర.
ఓ హోల్ నైట్ మీ మర్మరింగ్స్, షేకింగ్స్ మేము వింటూనే ఉన్నాంలే. Don't tell lies.
కడుపు కూడికి ఏడిస్తే కొప్పు పూలకి ఏడిచిందని నీ మరిదికి అసలు ఉందా అని.
ఏంటి?
ఏంటి
కాపురం చేసే కోరిక.
You mean nothing happened? Oh shit!
A sit? ఆ ఏదో సిట్లే. చూడండి, మీకు అంతగానో హరికథ లెక్కని వినాలనుకుంటే ఫ్యాక్టరీకి వెళ్ళి వచ్చినాక సాలుగ్గా చెప్తా.
ఫ్యాక్టరీకి నువ్వెందుకు చెల్లెమ్మా? చెక్కుల మీద సంతకాలు పెడితే మీ బావలు వెళ్తారుగా.
మళ్ళీ మా బావలిద్దరు శుద్ధపూసలైతే పెద్దగా సీట్ నాకు ఎందుకు ఇస్తాడు? సంతకం ఆడికెళ్ళి పెడతలే. అక్కలిద్దరు జర ఇంటి పళ్ళని చూడండి.
మేమా?
మేమా?
మేమా? ఏ ఒళ్ళు అలసిపోతా అది.
అబ్బే,
అబ్బే మాకేం అలసిపోతుంది, నువ్వే పని చెప్పినా చేస్తాం, అన్ని పనులు చేస్తాం.
ఇంటి అన్ని పనులు, వాషింగ్ పౌడర్ నిర్మా,
బట్టలు తెల్లగా ఉతుకు,
నిమ్మకాయ వేసి రుద్దు, టంటర టంటర టంట టంటర టంటర టంట.
టంటర టంటర టంట టంటర టంటర టంట.
మంచిగున్నది మంచిగున్నది మంచిగున్నది. ఓ దమయంతి,
ఏంటమ్మగారు?
మీ అందరి చుట్టి బేగ వెళ్ళిపోండ్రి. అవు గాని నేను ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చులోగా జర మస్తుగా కూరలు చేసి ఉంచండి. కోడి కూర టమాటా, మేక కూర మెంతులు, కుంటి కూర పచ్చడి, కారం తొక్కు, బిర్నీస్ వేపుడు, వట్టి చేపల పులుసు. అయ్యాదన్నదా?
గుర్తుంది.
అక్కలు జర జల్దీ చేయండి. ఓ సిట్టు.
అక్క, ఇది నన్ను కావాలని టీజ్ చేస్తుంది.
తప్పదు సిస్టరు, మామగారు మనకు ఒకలా ఎసరు పెడితే ఇది ఇంకోలా మన పసరు పిండుతోంది. అవును గాని ఆ చెప్పిన కూరల పేర్లు ఏమైనా గుర్తున్నాయా?
ఓ మెంతికూర పంతులు,
చెప్పు చెప్పు. చీ చి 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 చి.
బిన్నీస్ల పులుసు.
ఓ షిట్.
అక్క,
అగో ఎనుపోటు పొడిచేటోళ్ళు లెక్కన బావులు వెనకనకే వచ్చిండ్రు.
అయ్, ఇది ఫ్యాక్టరీ, కాస్త వాగుడాపి లోపలికి రా, సంతకం చేయాలి.
చేస్తా కానీ ఫ్యాక్టరీకి రావడం మొదలే కదా, జర మందిని పలకరించిపోతే మంచికుంటా అది.
పదండి ముందుకు పదండి, తోసుకు పదండి దూసుకు. ఈ కార్మిక సోదరులందరి తరఫున నా నమస్కారం.
ఈయనేంటి మందులేసుకుని ఓర్లుకుంటూ వస్తున్నాడు? మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి.
ఈయన మా కార్మిక నాయకుడు శివప్రసాద్ గారు.
మా చిన్నాన్న.
అగో ఈ ఫ్యాక్టరీలో పనవాడికి దొరలకి నడుమ బత్తీలెట్టేటోడు ఈయనేనా? మీ అయ్యే చెప్పిండులే.
ఆయన చెప్పేదేమిటి? నా సంగతి ఏంటో ఈ ఫ్యాక్టరీలో ఉన్న ప్రతి పార్టీకి తెలుసు. ఏదో మొదటిసారిగా ఫ్యాక్టరీకి వచ్చావు కదా, కాస్త పలకరించేద్దామని వచ్చానే చిన్న కోడల.
నువ్వేందే ఆ పలకరించేది? మేము మంచిగానే ఉన్నాం. ఇగో ఇప్పుడే చెప్తున్నాను, పనవాడికైనా దొరలతో గడిబిడైనప్పుడు వచ్చి మాట్లాడు, గంతేగాని మందులు వేసుకుని కవిత్వాలు చెప్పుకుంటూ ఊరికి పనులు జరగట్టదు. పప్పు ఏ నువ్వు మాకు చెప్పేది?
ఏ పిల్లకాకి ఎక్కువ మాట్లాడబోకు. ఏంటి మాట్లాడేది?
ఏయ్ నాగమణి, గొడవ చేయకు, రా.
ఊరికి నేను
చూసావుగా బాబాయ్ దాని ఫోర్సు.
ఇప్పుడే కదా మనం పెట్టిన ఒత్తి అంటుకుంటుంది, చూద్దాం.
బ్యాంక్ టైం అవుతుంది, దీని మీద సంతకం పెట్టు.
యాడ కూర్చుని చేయమంటావు? ఉన్న ఒక్క కుర్చీలో నువ్వు కూర్చుంటావాయే, ఒళ్ళ కూర్చుని చెయ్యనా?
నా నెత్తి మీద కూర్చో.
గట్లనే సరే తలదించు చేస్తా.
కొట్టానట్టే.
ఇది టీవీ కూడా ఉంది.
టీవీ కాదే, అది కంప్యూటరు. సంతకం చేయమంటే సతాయిస్తున్నావు కదే.
సంసారం చేయనీకి సతాయిస్తున్నావు కదయ్యా.
నన్నే ఇమిటేట్ చేస్తున్నావా? పిల్లి కళ్ళదన. అదే మా నాన్నగారు ఈ ఫ్యాక్టరీని ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి తెచ్చాడు. రండి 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 అంకిల్, మా ఆవిడ కొత్త కదా, ఫ్యాక్టరీ గురించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పార్థసారథి గారిని మా నాన్నగారికి బాగా కావాల్సిన వారు, ఈ కంపెనీకి ఫైనాన్స్ మేనేజర్.
దండాలు చిన్నయ్య, నిన్ను చూస్తుంటే మా అయ్యలక్కను కొడుతున్నావు.
దండాలు.
ఇగో సంతకం చేయి సంతకం చేయని అన్నదమ్ములు అందరూ ఒకటే నన్ను సతాయిస్తుండ్రు. ఈ కాగితం చూసి మందిని ముంచే వ్యవహారం ఏదైనా ఉందా అని చూసి చెప్పు.
అయ్యో, అలాంటిదేమీ లేదమ్మా. ఈ ఫ్యాక్టరీ వ్యవహారాలు నడవాలంటే దాని మీద తప్పకుండా నువ్వు సంతకం చేయాలి.
గట్లానా? ఒకవేళ నేను సంతకం చేయకపోతే?
పని వాళ్ళకి జీతాలు ఉండవు.
అయ్యో గాల ఊసలు నాకెందుకులే గాని సంతకం చేస్తా. యారు చేయమంటావు?
ఇక్కడ ఇదిగో,
నా గా మా నీ.
మీరు వెంటనే డబ్బు డ్రా చేసి జీతాలకు ఏర్పాటు చేయండి.
సరే.
Quick quick. ఏంటే ఇందాక నుంచి చూస్తున్నాను, మీ ఊళ్ళో కారు ఎక్కిన దగ్గర నుంచి తెగ రెచ్చిపోతున్నావు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంలే, మస్తుగున్న మొగుడు నన్ను పస్తు పెడుతున్నాడు ఏందని సూచాయిస్తున్నా.
మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే.
ఓ యాదగిరి,
ఓ బుజ్జవా, బండి కట్టమంటావా?
అబ్బా వీడెవడండి బాబు?
ఏం చిన్న కోళ్ళ, అటు కొండంత చిన్న మామకి వెనక ముందు చూడకుండా బాగా జలకిచ్చేశాను. ఇటు చూస్తే మొగుడేమో నాతో కాపురం చేయట్లేదు. ఇప్పుడు నాకు సపోర్ట్ చేసే దిక్కెవర్రా దేవుడా అని మొరబెట్టుకోవడానికి గుళ్ళోకి వచ్చావా? ఆగో, ఈ ఫ్యాక్టరీలో నేను ఎదిగిపోయిన మహావృక్షాన్ని, దాని నీడలో సేద తీర్చుకున్నావా సరే సరి, లేదా నీడలేని ఆడదాని అయిపోతావు. నేను సైగ చేస్తే సమ్మె, నోరు తెరిస్తే బందు, చిట్టి కేశానంటే ఫ్యాక్టరీ పునాదులు ఎలిగిసిపోతాయి.
లేప నీకు అదేమైనా పొదుమికి తాగే కళ్ళు సీసా అనుకుని వచ్చిన మామా? పెద్ద రక్తంతోటి పేదవాడు చెమటతోటి పెరిగిన చెట్టది. నువ్వు కిందకి మీదకై గడిబిడి చేసినా నేనున్నంత దాకా ఆ చెట్టు ఆకు కూడా పీకలేవు. అరే చెప్, ఇటువంటి దమ్కీల మస్తుగా చూసినా. నువ్వు ముసలోనివి, ఎక్కువ వరలబాకు, రక్తపోటు ఎక్కువ అవుతుంది. చే చాపు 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 చాపు. ఈ ప్రసాదం తిని పూజారిచ్చిన తీర్థం తాగిపో.
ఇది నా ఫినిషింగ్.